Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా ఫుల్ డే బ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇది వచ్చేసి రిపబ్లిక్ డే ముందు రోజు వీడియో అనమాట, అంటే సాటర్డే బ్లాగ్ అనమాట. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉగ్గాని అయితే చేస్తున్నానండి. ఉగ్గానికి కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు అయితే వేసుకున్నాను. తాలింపులో ఒక స్పూన్ ఆవాలు, 2 స్పూన్ల పల్లీలు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నానండి. అలాగే 2 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. ఇవి కొంచెం చిటపటమన్నాక సన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత 2 సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నానండి. అవి వేగుతూ ఉండగానే ఉగ్గానిలోకి స్పెషల్గా కారపొడి అయితే రెడీ చేసుకుందామండి. ఈ కారపొడి వేయడం వల్ల ఉగ్గాని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. 3 స్పూన్ల పుట్నాల పప్పు అయితే తీసుకున్నానండి. అలాగే 3 ఎండుమిర్చి అయితే తుంచి వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఒక స్పూనున్నర స్పూను కొబ్బరి పొడి వేసుకున్నాను అనమాట. సో కొబ్బరి పచ్చి కొబ్బరి ఉన్న వేసుకోవచ్చు. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని తాలింపులో వేసుకుంటారు. అయితే నేను పచ్చిమిర్చి తాలింపులోనే వేసాను కాబట్టి ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిర్చి అయితే వేయలేదండి, ఎండుమిర్చి వేసాను అనమాట. ఎండుమిర్చి, పుట్నాల పప్పు, కొబ్బరి, జీలకర్ర, చిన్నులపాయలు వేసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఉగ్గానిలోకి స్పెషల్గా కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం మిగిలిందనుకోండి, మనం ఫ్రైలు చేసుకుంటాం కదా, దొండకాయ బెండకాయ ఫ్రైలు చేసుకున్నప్పుడు, అలాంటప్పుడు కూడా ఇవి పొడి ఉపయోగపడుతుందన్నమాట. సో ఎక్కువగా పట్టుకున్నప్పుడు వేస్ట్ అవ్వకుండా ఫ్రైల్లో వాడుకోవచ్చు ఈ పొడి అయితే. తాలింపులో ఉల్లిపాయలు వేసాం కదండి, అవైతే ఎక్కువగా మగ్గనక్కర్లేదనమాట. 2-3 నిమిషాలు ఎంత మగ్గితే అంత సరిపోతుందనమాట. సో ఉల్లిపాయలు అలా ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత 3-4 టమాటాలు, పండు టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. సో అలాగా ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. పెద్ద గిన్నె తీసుకోవాలి. పెద్ద గిన్నెలో సగానికి పైన వాటర్ అయితే తీసుకున్నాను. ఈ మరమరాలు వచ్చేసి అమ్మ తీసుకొచ్చిందనమాట. ఉగ్గానికి నంద్యాల మరమరాలు అయితే చాలా బాగుంటాయని చెప్పేసి అమ్మ తెప్పించిందండి. సో మాకు కూడా మొన్న వచ్చినప్పుడు తీసుకొచ్చిందండి. అత్తయ్యకి బాగాలేదని చెప్పాను కదా, అప్పుడు వచ్చినప్పుడు తీసుకొచ్చింది. మరమరాలు తెచ్చిన వెంటనే మురుముచ్చిరి అయితే ఒకసారి చేసుకున్నామండి. తర్వాత ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి పల్లీలు అవన్నీ వేయించేసి, మరమరాలు వేయించేసి కొంచెం కారం మసాలా పొడులు చల్లేసి పెట్టేశాను అనమాట. అయితే ఇంకా అంతా అయిపోవచ్చింది. ఇంక ఈసారి ఒకసారి ఉగ్గాని చేసుకుందామని చెప్పేసి ఉగ్గాని చేస్తున్నాను. ఉగ్గానికి నంద్యాల బొరుగులు బాగుంటాయని చెప్పేసి చాలా వీడియోస్లో విన్నాను. ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇక్కడ ఉగ్గాని అయితే చేస్తున్నానండి. అయితే ఉగ్గాని చేస్తాము, ఇక్కడ కిరాణా షాప్లో ప్యాకెట్స్ దొరుకుతాయి కదండి. ప్యాకెట్ వచ్చేసి 60 రూపీస్ అంట. ఒక 2-3 ప్యాకెట్స్ ఇస్తే కానీ సరిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. అయినా అంత టేస్ట్ అనిపించదు. మా అత్తయ్య గారు అనంతపురం నుంచి కూడా తీసుకొస్తారండి, పెద్ద అత్తయ్య గారు. ఒక్కొక్కసారి తెచ్చినప్పుడు వాటితో చేస్తాము. ఇంక ఇప్పుడు అమ్మ తెచ్చింది కదా, మావయ్య గారికి కూడా ఉగ్గాని అంటే చాలా ఇష్టము. మరమరాలు చూసారంటే చాలు ఉగ్గాని చేసుకుందాం అమ్మాయి అంటారు. అందుకనే ఈరోజు మావయ్య గారికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. మావయ్య గారికి కూడా తెలియదు, సో లెగవగానే సర్ప్రైజ్ అనమాట. ఇంకా ఇందాక స్పెషల్గా కారపొడి రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇంకా అది కూడా టమాటా కర్రీలో వేసేసి ఒకసారి అంతా కలిపేసేయాలి. ఒక 2 minutes మగ్గితే సరిపోతుందండి పొడి వేసిన తర్వాత.
తర్వాత మనం ఇందాక నీళ్ళల్లో వేసాం కదా బొరుగులు, అవన్నీ కూడా కొంచెం ఒక 2 minutes బొరుగులన్నీ నీళ్ళలో నానాలండి. అప్పుడే అవి కొంచెం మెత్తబడతాయి అన్నమాట. లేకపోతే కొన్ని మెత్తగా కొన్ని ఏమో తగులుతూ ఉంటాయి అన్నమాట, కరకరలాడుతూ ఉంటాయి. ఒక 2 minutes నీళ్ళల్లో ఉంచేసి మొత్తం కొంచెం మెత్తబడిన తర్వాత మునిగేంత వరకు ఉంచేసి తర్వాత పిండేసి అలాగా వేసేసాను. వేసేసి ఇదిగోండి మొత్తం కలిపేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం స్పైసీగా ఉందన్నమాట. మావయ్య గారికి కారం తక్కువ కదా, మావయ్య గారు కొంచెం స్పైసీ ఎక్కువైందని చెప్పారు. అంత కష్టపడి చేసినా కానీ మావయ్య గారు కొంచెమే తిన్నారండి. రేవతి ఏమో ఇంకొంచెం కారం వేయమ్మా అంది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. సో కారం వేయాలి అనుకుంటే మాత్రం కొంచెం కలర్గా అనిపించాలి అనుకుంటే టమాటా కర్రీలో ఒక స్పూన్ కారం వేస్తే సరిపోతుంది. అంటే నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేసాను కాబట్టి పచ్చిమిర్చి అయితే తాలింపులో వేసాను, ఎండుమిర్చి మిక్సీ పెట్టేటప్పుడు వేసాను కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోయిందండి కారం. కొత్తిమీరతో గార్నిష్ చేసేసి 2 minutes సిమ్లో పెట్టేసి మొత్తం కలిపేసి అలాగా రేవతికి ప్లేట్లో పెట్టి ఇచ్చేసానండి. రేవతి చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నదనమాట. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. సింపుల్గా అయిపోతుందని చెప్పేసి. ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేవు, ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇది ఫిక్స్ అయిపోయానమాట. అంటే ఇంకా కట్ చేయడానికి టైం పట్టిద్ది కదా, ఇదనుకో సింపుల్గా అయిపోతుందని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తానండి. సింపుల్గా చేసిన రెసిపీసే పిల్లలు చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. సో లంచ్ బాక్స్ కూడా ఖాళీగా వస్తుంది. ఇలాగా ఎగ్ రైస్ కానీ టమాటా రైస్ కానీ ఇలా చేసినప్పుడు ఈజీగా అయిపోతుంది మనకి, వాళ్ళ లంచ్ బాక్స్ కూడా ఖాళీగా అయిపోతుందని చెప్పేసి మార్నింగ్ టైంలో పిల్లల లంచ్ బాక్స్ కొంచెం సింపుల్గానే నేను ప్రిపేర్ చేస్తానండి. సో తాలింపు వేసుకున్నాను. తాలింపులో పచ్చిపప్పు ఆవాలు అయితే వేసుకున్నానండి. 4 పచ్చిమిర్చి చీరేసి వేసాను అనమాట. అవి కొంచెం వేగుతూ ఉండగానే 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను. 2 టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఆ టమాటాలు త్వరగా మగ్గాలంటే పసుపు వేయాలని చెప్పాను కదా, సాల్ట్ అలాగే పసుపు వేసేసాను. అవి కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత ఇదిగోండి టమాటాలు పసుపు వేయగానే చాలా వాటికి మెత్తబడిపోయాయండి. ఇప్పుడు ఈ సీజన్లో నాటు టమాటాలు వస్తాయి కాబట్టి వాటర్ ఎక్కువ వచ్చేసి చక్కగా గుజ్జులాగా ఉడికిపోతుంది అనమాట. సో టమాటాలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కారం అన్నీ వేసుకొని ఒక 2 minutes సిమ్లో పెట్టేసి మగ్గనిచ్చుకున్నానండి. సో ఆ మసాలా పొడులన్నీ కూడా చక్కగా మగ్గిపోయి మంచి ఫ్లేవర్స్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత టమాటా కర్రీలాగా ఉడికిపోయిందనమాట. అదంతా పక్కకనేసి ఒక 3 ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేసుకున్నానండి. ఎగ్స్ కర్రీలో వేయడం ఇష్టం లేదనుకోండి, పక్కన ప్యాన్ పెట్టేసి ఆమ్లెట్ లాగా వేసుకోండి. 3 కూడా ఒకసారి వేసేసి దాంట్లో ఉప్పు, కారం, మిరియాల పొడి వేసుకున్నారనుకోండి, ఆమ్లెట్ లాగా వేసుకొని చక్కగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని కర్రీలో కలిపేసుకోవచ్చు అనమాట. అలాగైనా చేసుకోవచ్చు. ఇంకా అదంతా టైం ప్రాసెస్ ఎందుకులే అనుకుంటే ఇలాగా కర్రీలో అయినా చేసుకోవచ్చు అండి. కర్రీ అంతా ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత సైడ్ కనేసి ఆయిల్ కొంచెం వేసేసి 3 ఎగ్స్ కూడా బ్రేక్ చేసేసి దాంట్లో కొంచెం సాల్ట్, మిరియాల పొడి వేసుకున్నారనుకోండి, ఒక 2 minutes ఆ పొడి అంతా వేసేసి మగ్గనిచ్చుకోవాలి. అంటే ఫస్ట్ వేసిన తర్వాత వెంటనే కలిపేసామనుకోండి అదంతా కూడా చిన్న చిన్నగా అయిపోతుంది అనమాట, పీసెస్ లాగా అయిపోతుంది, ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, మనకి సరిగా కనిపించదు. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు అనమాట. ఎగ్స్ బ్రేక్ చేసిన తర్వాత 2 minutes అలా మగ్గనివ్వండి. తర్వాత కొంచెం గరిటెతో కదిపారనుకోండి ఆమ్లెట్ లాగా అవుతుందన్నమాట. సో అలాగా ఆమ్లెట్ లాగా అయిపోయిన తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత కర్రీలోకి కలిపారనుకోండి మనకి ఎలాంటి స్మెల్ రాకుండా బాగుంటుందన్నమాట. అందులో మసాలాలు వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్స్ అయితే వస్తాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో రైస్ అయితే ముందే ఉడికించి ప్లేట్లో చల్లార్చుకున్నాను. ఎగ్ కర్రీలో రైస్ అంతా వేసేసి మొత్తం కలిపేసేయండి. సో సాల్ట్ అదంతా కూడా ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి ఈ స్టేజ్లో సరిపోలేదనుకోండి సాల్ట్ వేసేసి కొంచెం కారం కూడా వేసాను. పచ్చిమిర్చి ఘాటు సరిపోలేదనమాట. ఎగ్గు టమాటాలు బాగా పుల్లగా ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఈ స్పైసీ కొంచెం తక్కువగా ఉందని చెప్పేసి ఒక అర స్పూన్ కారం వరకు స్ప్రింకిల్ చేసేసాను. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నానండి. ఇంకా మంట అయితే సిమ్లో పెట్టేసి ఆ ఉప్పు కారం కొత్తిమీర వేసుకున్న తర్వాత అలాగా మొత్తం కలిపేసుకున్నానమాట. మా పిల్లలు అయితే అలాగా బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ అయితే చక్కగా ఎంజాయ్ చేశారండి. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ నచ్చిందనుకోండి బ్రేక్ఫాస్ట్ లంచ్లోకి పెట్టేయమంటారు. సో ఈరోజు ఉగ్గాని బాగా నచ్చిందనమాట రేవతికి. అదే లంచ్లోకి పెట్టేయమంటే నేను ఫ్రైడ్ రైస్ చేశానంటే ఓ ఫ్రైడ్ రైస్ చేసావా అయితే ఓకే అని చెప్పేసింది. సో అలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్ అయితే హడావుడిగా అయిపోయిందండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను తినేసాను. ఉగ్గాని వేడివేడిగా తింటే బాగుంటుందండి. కానీ ఇంకేం చేస్తావు, ఇంక మార్నింగ్ టైంలో తినేంత ఖాళీ ఎక్కడ ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు కూడా వాళ్ళ పనే సరిపోతుందన్నమాట. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేను కొంచెం ఉగ్గాని అయితే తినేసాను. తినేసి ఇదిగోండి ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసాను. దుప్పట్లన్నీ కూడా మడతేస్తూ ఉన్నాను అనమాట. రోజు ఈ దుప్పట్లు మడతేలేక చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఒక దుప్పటి కాదండి, మనిషికి ఒక దుప్పటే అయితే ఇక పక్కన సైడ్లు అన్నీ కూడా పెట్టేసుకుంటారనమాట. అందులో మా వారు లేరు కదా, ఊరికి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా రాలేదు. అరుణ్ అయితే దిండ్లు దుప్పట్లు అన్నీ కూడా చుట్టూతా పెట్టుకొని మధ్యలో పడుకుంటున్నాడండి. వాళ్ళ నాన్నగారు ఊరికి వెళ్ళారని చెప్పాను కదండి, సో లేరని చెప్పేసి వాళ్ళ నాన్న టీషర్ట్ వేసుకొని అరుణ్ పడుకుంటున్నాడు, చొక్కా వేసుకొని రేవతి పడుకుంటుందన్నమాట. మార్నింగ్ టైంలో వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ 3 డేస్ నుంచి కూడా అవన్నీ మడతేయలేక నాకు తల ప్రాణం దోకొస్తుందన్నమాట. ఇంకా దుప్పట్లు దిండ్లు బెడ్షీట్లు ఇవన్నీ మడతేసిన తర్వాత మళ్ళీ ఈ చొక్కాలు ఇవన్నీ కూడా సర్దుకోవడం అవుతుంది. సో అలాగా అవన్నీ కొంచెం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లంతా కూడా ఒకసారి ఊడిచేస్తున్నారండి. అయితే రేవతికి ఏంటంటే ఏమైనా పాడైపోయినాయి అనుకోండి అవన్నీ కూడా డ్రెస్సింగ్ టేబుల్ వెనక పడేస్తుంది. ఈ మధ్య మొన్న ఒకసారి క్లిప్పు విరగ్గొట్టేసింది, డ్రెస్సింగ్ టేబుల్ వెనకబడేసింది అనమాట. మళ్ళీ కొనుక్కొచ్చాను ఒకటి క్లిప్పు, అది కూడా 2 డేస్ నుంచి కనిపించట్లేదు ఏంటమ్మాయి అని అడిగితే ఏమో నాకేం తెలుసు నువ్వే కదా వాడేదని చెప్తుంది. సో రోజు ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చొని ఈవినింగ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తుంది అనమాట. జుట్టు అంటే మా పాపకి చాలా ఇష్టం అండి. అయితే తనదేమో షార్ట్ హెయిర్, అంత పొడుగ్గా ఉంటుంది కదా, నార్మల్గా ఉంటుంది. తనకేమో చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి చున్నీ కానీ కండవ కానీ కట్టిద్ది అనమాట. అదేమో పొడుగ్గా మెలేసి మెలేసి క్లిప్ పెట్టేసిద్ది. ఆ క్లిప్ ఏమో లావుగా ఉంటుంది కదా, కండవ కడితే ఇరిగిపోయిందనమాట. అలాగా ఎన్ని క్లిప్పులు కొన్నానో ఎన్ని క్లిప్పులు విరగ్గొట్టేసిందో లెక్కలేదనమాట.
డబ్బాల నిండా క్లిప్పులే ఉంటాయండి. ఇప్పుడు చూడటానికి ఒక క్లిప్ కూడా లేదండి, మొత్తం విరగ్గొట్టేసింది. అలా ఉంటాయండి మా పాప పనులు. నేనేమో గట్టి గట్టిగా క్లిప్పులన్నీ పాడు చేస్తున్నామని అరుస్తూ ఉంటాను. మా అత్తయ్య గారు ఏమో చిన్నపిల్ల కదా తెలియదు కదా అని చెప్పి వెనకేసుకొస్తూ ఉంటుంది. నానమ్మలందరూ అంతే కదండి. సో అసలు కన్నా వడ్డీ ముద్దని చెప్పేసి ఈ పిల్లల్ని మనవల్ని మనవరాల్ని వెనకేసుకొస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పుచారు చేస్తున్నానండి. ఉదయం చెప్పాను కదా మధ్యాహ్నం టైంలో పప్పుచారు చేస్తానని చెప్పేసి. అయితే పప్పుచారు అనగానే మా ఇంట్లో ఫస్ట్ మునక్కాయలే గుర్తొస్తాయి. అసలు ఎవరికైనా మునక్కాయలే గుర్తొస్తాయి. లేనప్పుడు ఏం చేస్తాను చెప్పండి, ఉన్న కూరగాయలతోనే పప్పు వేసి తాలింపు వేసి చేస్తాం కదా. సో అయితే మునక్కాయల కోసం సారపాక అయితే వెళ్ళారండి. మామయ్య గారు అత్తయ్య గారు సారపాక వెళ్ళేసి మునక్కాయలు అయితే తీసుకొచ్చారు. అవి కూడా ఏదో అట్లా ఉన్నాయన్నమాట, ఫ్రెష్గా అయితే లేవు. కానీ వెళ్ళినందుకు తీసుకొచ్చారనమాట. ఒక 4-5 కాయలు తీసుకొచ్చారు, సన్నగా పేలుగా ఉన్నాయన్నమాట. ఇంకా ఉడికితే పర్లేదండి, గుజ్జు బాగానే ఉంది. కానీ వాటిని చూస్తే నాకు అంతగా నచ్చలేదన్నమాట. ఇంకా అలాగా తాలింపు అయితే వేసుకున్నాను. పప్పు చారు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. పప్పుచారు అంటే ఇష్టమే, కాకపోతే మాకు ఇంకా ఎక్కువ ఇష్టం అనమాట. వారంలో కనీసం 2 సార్లు అయినా పప్పుచారు అయితే చేస్తామండి. ఒక 2 సార్లు పప్పుచారు, 2 సార్లు పప్పు. ఇంకా అక్కడే 4 డేస్ అయిపోతుంది. ఇంకా మిగిలిన 2 డేస్ 3 డేస్ ఏం చేస్తామంటే దొండకాయ బెండకాయ. సో ఇవే అనమాట రెసిపీస్ వచ్చేసి. ఇవి తిని తిని బోరు కొడుతుంది, కానీ తప్పదు కదా. ఇంకా పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలకు కూడా ఇష్టమేనండి పప్పుచారు. ఇడ్లీ చేసామనుకోండి, ఇంక ఇడ్లీలో కూడా చక్కగా తినేస్తారనమాట. ఈరోజు పప్పుచారు అనుకుంటే నెక్స్ట్ డేనే ఇడ్లీ చేస్తామన్నమాట. అంటే కొంచెం మిగిలితే నెక్స్ట్ డే ఇడ్లీలో వేసుకుని తినొచ్చు కదా, ఎప్పుడు పల్లి చట్నీ బోరు కొడుతుందని చెప్పేసి కొంచెం పప్పుచారు చేసినప్పుడు నెక్స్ట్ డేకి వచ్చేటట్టు కూడా చేస్తాము. ఇంకా ఈరోజు పప్పుచారు మా అత్తయ్య గారికి కూడా పత్తిం కూరలు అని చెప్పాను కదా, పొట్లకాయ బీరకాయ ఇవన్నీ కూడా తిని బోరు కొట్టేసింది. పప్పుచారు తినాలనిపిస్తుంది అమ్మాయి అని అడిగింది. సర్లే అని చెప్పేసి చేస్తున్నాను. అయితే అత్తయ్యనే చేయమన్నానండి, నాకు వేరే పని ఉంది అత్తయ్య మీరే చేయండి అంటే మా అత్తయ్య గారు నీ చేతి వంట పప్పుచారు చాలా బాగుంటుందని నన్ను కొంచెం ఐస్ చేసిందనమాట. కొంచెం అలా ఐస్ చేశారనుకోండి మనం ఇంకా అబ్బా భలే అత్తయ్య గారు పొగుడుతున్నారని చెప్పేసి వెంటనే చేసేస్తాం కదా. అలాగే మా అత్తయ్య గారు ఈరోజు నాకు కొంచెం కాకా పట్టారనమాట. పప్పుచారు బాగా చేస్తావు అమ్మాయి నువ్వే పెట్టేసే అంది. సర్లే పాప మా అత్తయ్య అంత అడిగినప్పుడు చేయకపోతే బాగోదని చెప్పేసి పప్పుచారు అయితే చేశానండి. ఈ రెసిపీ చాలాసార్లు మీతో షేర్ చేసుకున్నాను కాబట్టి ఈసారి అయితే ఏం చెప్పలేదన్నమాట రెసిపీ గురించి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి రేవతికి తలస్నానం చేయించాలండి. రేవతి స్కూల్కి వెళ్ళింది కదా సాటర్డే, ఇంకా ఈవినింగ్ అయితే వస్తుంది. దానికోసం ముందే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. 3:30 టైంలో కుంకుడుకాయలు అయితే కొట్టాను. కొట్టేసి కొంచెం త్వరగా మెత్తబడాలని చెప్పేసి కొంచెం స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఒక 5 minutes పెట్టేశాను స్టవ్ మీద. అయితే కొంచెం మెంతులు వేసుకున్నానండి. సీకాయ అలాగే ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకుని ఒక 5 minutes అలాగా ఉడికించుకొని పక్కన పెట్టేశాను. రేవతి వచ్చేసరికి చక్కగా నానిపోయి ఉన్నాయండి. దాంట్లో రసం మొత్తం కూడా వేడికి దిగిందనమాట. రాగానే వెంటనే తలస్నానం చేయించమ్మని రేవతి అడిగింది. అంటే తనకి క్యూరియాసిటీ అనమాట, రేపొద్దున చక్కగా రెడీ అయిపోవాలి, ఫస్ట్ అందరికన్నా అందంగా కనిపించాలని చెప్పేసి ముందే రెడీ అయిపోవాలని చెప్పేసి ఈరోజు రాగానే మళ్ళీ లేట్ అయిందనుకోండి మావయ్య గారు లేట్ అయిపోతుంది నైట్ జలుబు చేస్తుందని చెప్పేసి వద్దంటారు. అందుకని స్కూల్ నుంచి రాగానే తలస్నానం చేయించమ్మని అడుగుతూ ఉంది. కుంకుడుకాయలు నానబెడతానని చెప్పానండి. ఇంకా అది బాగా గుర్తుందనమాట. రాగానే అడుగుతుంది, స్కూల్ నుంచి రాగానే కుంకుడుకాయలు నానబెట్టావా అని అడుగుతుంది. నానబెట్టేశాను. ఇంకా తలస్నానం చేపిస్తానని చెప్పేసి తలస్నానం అయితే చేయించానండి. ఇంకా టెర్రస్ మీదకి వచ్చామన్నమాట. మామయ్య గారు అత్తయ్య గారు రేవతికి డ్రెస్ తీసుకున్నారని చెప్పాను కదా, రెడ్ డ్రెస్సు, దాన్ని స్టిచ్చింగ్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ వేపిద్దామని చెప్పేసి స్టిచ్చింగ్ ఇచ్చారు. అదైతే ఇంకా తీసుకొద్దామని చెప్పేసి వెళ్తున్నారనమాట, సార్పాక వెళ్తున్నారు. ఇంకా రేవతి నేను అలాగా టెర్రస్ మీద అలాగా ఒక 5 minutes చల్లగా ఉందని చెప్పేసి అలా ఉన్నాము. తర్వాత కిందకైతే వచ్చేసామండి. రేపు గోరింటాకైతే ఎలాగా చేద్దామని ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. అంటే అందరిలో కల్లా కొంచెం స్పెషల్గా కనిపించాలి, స్టేజ్ మీద డ్యాన్స్ అంటే క్యూరియాసిటీ ఉంటుంది కదా, సో అందంగా కనిపించాలి, చేతులు గోరింటాకు పెట్టుకోవాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట రేవతికి. అమ్మ అయితే అప్పుడప్పుడు నువ్వు బెల్లం గోరింటాకు చేస్తావు కదా, అదైతే చక్కగా వెంటనే అయిపోతుంది, వెంటనే పండుతుంది కదా, అదైతే చెయ్యమ్మా, గోరింటాకు కోసి రుబ్బేంత టైం కూడా లేదు, చీకటి అయిపోతుంది కదా అని అంటూ ఉంది. సర్లే అని చెప్పేసి ఇంకా బెల్లం గోరింటాకు కోసం గిన్నెలు అయితే వెతికామండి. ఏ గిన్నె సూట్ అవ్వలేదన్నమాట. ఇది రోజు నేను మార్నింగ్ టైంలో కాఫీ పెట్టుకునే గిన్నె అనమాట. సో ఇంక ఇది మాడిపోతే అత్తయ్య గారు తిడతారేమో అని చెప్పేసి అనుకుంటూనే ఉన్నాను. సర్లే రేవతి కోసం ఈ గిన్నె ఇంకా బెల్లం గోరింటాకు పెట్టేద్దాంలే అని చెప్పేసి ఈ గిన్నె అయితే పెట్టేశానండి. ఇందాక బెల్లం గోరింటాకి కావాల్సినవన్నీ చూపించాను కదండి. ఒక స్టీల్ గిన్నె, బెల్లం, టీ పొడి, ప్రమిద, ఒక చిన్న గిన్నె, అలాగే దాని మీద ఒక గిన్నె, నిలువు గిన్నె తీసుకున్నాను వాటర్ పోసి పెట్టుకోవడానికి. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేశానండి. మధ్యలో ప్రమిద పెట్టేసి గిన్నెలో చుట్టూతా బెల్లం టీ పొడి అయితే వేసానండి. వేసేసి ప్రమిద మీద చిన్న గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఆ బెల్లం టీ పొడి కరిగి కొంచెం వాటర్ లాగా ఆ గిన్నెలో పడిద్ది, అది కూడా చూసారు కదా పడిద్ది అనమాట. దానిపైన ఏంటంటే నిలువు గిన్నె తీసుకున్నాను కదా, దాంట్లో వాటర్ పోసేసి అలాగా మూతలాగా పెట్టేసాను అనమాట. అలా బరువుగా ఉండడం వల్ల ఏంటంటే లోపల ఉన్న ఆవిరి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. సో ఇంకా అలాగా ఒక సిమ్లో పెట్టేసి ఒక 10 minutes దాకా ఉంచుకున్నానండి. 10 minutes వరకు కూడా కదిలించకూడదు. మధ్యలో తీసేసారనుకోండి మనకి చిన్న గిన్నె ఉంది కదా, దాంట్లో లిక్విడ్ అనేది పడదు. టైం పెట్టుకోవాలి, ఒక పావు గంట లేదా 10 minutes పెట్టుకొని సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మధ్యలో ఆవిరిలాగా వస్తుంది అనమాట. చిన్నగా చుట్టూతా కూడా పైన నిలువు గిన్నె పెట్టాం కదా, దాని చుట్టూ కూడా ఆవిరిలాగా వస్తుంది, కొంచెం స్మెల్ కూడా వస్తుందండి. ఏం భయపడనక్కర్లేదు, పావు గంట దాకా చూడనక్కర్లేదు అనమాట. ఖచ్చితంగా ఒక పావు గంటకి స్టవ్ ఆఫ్ చేసుకొని పైన నీళ్లు పెట్టేసాం కదండి నిలువు గిన్నెతో, అది పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత లోపల ఉన్న గిన్నె తీయాలండి, లేకపోతే కాలుతుంది, వేడివేడిగా ఉంటుంది కాబట్టి కాలుతుంది అనమాట. లోపల ఉన్న గిన్నె తీసిన తర్వాత ఇదిగోండి దాంట్లోకి మనం కలర్ ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ కుంకుమ కలర్ ఇంపార్టెంట్. సో కుంకుమ ఏ కలర్లో ఉంటే మనకి ఆ కలర్ అయితే వస్తుందండి. మెరూన్ తీసుకుంటే మెరూన్ వస్తుంది, రెడ్ తీసుకుంటే రెడ్ వస్తుంది. నేనైతే రెడ్ కలర్ అయితే కుంకుమ తీసుకున్నానండి. తీసుకొని ఫస్ట్ నేను పెట్టుకున్నాను, ట్రై చేద్దామని చెప్పేసి, అంటే ఎప్పుడో చేశాను అందుకని ఫస్ట్ నేను పెట్టుకున్నాను, తర్వాత అరుణ్కి పెట్టేశాను. ఇదిగోండి ఇక్కడ మా పాప నాకు కూడా పెట్టేసేయమ్మా, మార్నింగ్ టైంలో కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ స్కూల్కి లేట్ అవుతుందని చెప్పేసి పెట్టేయమంది, తనకు కూడా పెట్టేశాను. చేత్తో పెట్టుకోవడం కంటే కూడా ఈరబడి ఉంటుంది కదండి, దాంతో పెట్టుకున్నాం అనుకోండి చుక్కలు మంచిగా నీట్గా వస్తాయి అనమాట, ఒకే సైజులో వస్తాయి, గుండ్రంగా ఉంటాయి. సో అలాగా ఈరబడితో పిల్లలిద్దరికీ పెట్టేశాను, నేను కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో మా అత్తయ్య గారు కూడా బాగా నచ్చింది, వెంటనే పండుతుంది కదా, నాకు కూడా ఉంచండి నేను కూడా పెట్టుకుంటానని చెప్పేసి తన చేతి నిండా చుక్కలు పెట్టేసుకుందండి. సో అలాగా సింపుల్గా అప్పటికప్పుడు బెల్లం గోరింటాకు అయితే తయారు చేశాను, పిల్లలకైతే బాగా నచ్చిందండి. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తానండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, bye.